నల్గొండ జిల్లాలో యువతి బలవన్మరణం, ప్రేమ వేధింపులే కారణమంటున్న తల్లిదండ్రులు. మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో Fake IAS arrest, మహిళ నుంచి డబ్బులు కాజేసిన నిందితుడు. ఎక్కడికి పారిపోను, కోలుకున్నాక భారత్కొస్తా, ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులకు ప్రభాకర్ రావు లేఖ. ఉత్తరాంధ్ర పర్యటనకు బయలుదేరిన చంద్రబాబు, అభివృద్ధి పనులపై అధికారులతో సీఎం సమీక్ష. విశాఖ స్టీల్ ప్లాంట్ను సందర్శించిన కుమారస్వామి, పరిశ్రమ అధికారులతో సమావేశమైన కేంద్ర మంత్రి. మరో శ్వేతపత్రం విడుదలకు ఏపీ సర్కార్ రెడీ. ఈ నెల 18న ఆర్థిక శాఖపై వైట్ పేపర్. రైతు భరోసాపై తెలంగాణ సర్కార్ కసరత్తు, నేడు ఆదిలాబాద్లో అభిప్రాయ సేకరణ. ఢిల్లీ చేరుకున్న ప్రధాని, రష్యా, ఆస్ట్రియాలో పర్యటించిన మోదీ. పలు రాష్ట్రాల్లో 4 రోజుల పాటు వర్షాలు, గోవాకు రెడ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ.